ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన PMFBY ను కేంద్ర ప్రభుత్వం మరింత విస్తరించనుంది. ప్రకృతి వైపరీత్యాలు, తెగుళ్ల సమయంలో రైతులకు భరోసా కల్పించడానికి అమలు చేస్తున్న ఈ పథకాన్ని పాడి, ఆక్వా రంగాలకు వర్తింపజేయాలని, కోతల తర్వాత కూడా బీమాను కొనసాగించాలని నిర్ణయించింది. అదే సమయంలో ప్రత్యేక నియంత్రణ సంస్థను ఏర్పాటు చేసి పథకం అమలు, పర్యవేక్షణ, క్లెయిమ్ల చెల్లింపులలో కృత్రిమ మేధను ఉపయోగించనుంది. ఏటా 4 కోట్ల మంది రైతుల నమోదుతో PMFBY ప్రపంచంలోనే అతిపెద్ద పంటల బీమా పథకంగా గుర్తింపు పొందింది. ప్రీమియం పరంగా ప్రపంచంలో మూడో అతిపెద్దది. మొదట్లో తృణ, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, వార్షిక వాణిజ్య పంటలకే వర్తించేది. పథకాన్ని పునర్వ్యవస్థీకరించి వాతావరణ ఆధారిత పంటల బీమా పథకంగా మార్చాక ఉద్యాన, పండ్లు, కూరగాయలు పంటలు చేరాయి. వర్షపాతం, ఉష్ణోగ్రత, తేమ, మంచు, వడగాల్లు వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులతో పంటలకు నష్టం జరిగినా రక్షణ కల్పిస్తుంది. మొదట్లో పంట రుణాలున్న వారికే ఈ పథకం వర్తించేది. తర్వాత రుణాలు లేని వారిని జతచేశారు. స్థానిక పంటల నష్ట ప్రమాద అవసరాలకు అనుగుణంగా పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం స్వేచ్ఛ కల్పించింది. ఆధునిక సాంకేతికతకు అవకాశం. దిగుబడుల ఖచ్చిత అంచనాలు, క్లెయిమ్ల సత్వర చెల్లింపులకు టెక్నాలజీని అనుసంధానం చేయాలని కేంద్రం నిర్ణయించింది. పంటల రియల్ టైమ్ ఫోటోలు, సమాచార సేకరణ సాంకేతికత ద్వారా దిగుబడి అంచనా వ్యవస్థ, వాతావరణ సమాచార నెట్వర్క్, డేటా సిస్టమ్స్ విధానాలను చేపట్టనుంది. మొత్తం సాగు చేసిన విస్తీర్ణంలో 70% పంట కోత ప్రయోగాల CCE విధానాన్ని, మిగిలిన 30 శాతానికి సాంకేతికతను ఉపయోగిస్తుంది. పంటల మొత్తం విస్తీర్ణం నమోదు, నష్టం అంచనా, క్లెయిమ్ల పరిష్కారానికి కృత్రిమ మేధను వాడుతుంది. బీమా చేసిన ప్రతి రైతుకు గుర్తింపు కార్డును ఇచ్చి వారి భూమికి జియో ట్యాగింగ్ చేస్తుంది. PMFBY website ద్వారా ఆన్లైన్లో నమోదుతో సమాచారాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తుంది. విత్తన దశ నుండి అమ్మకాల వరకు. కోతల అనంతరం చాలా మంది రైతులు దిగుబడులను పొలాలు, ఇండ్ల వద్ద నిల్వ చేస్తున్నారు. అకాల వర్షాలతో అవి తడిసిపోతున్నాయి. మార్కెట్ యార్డులకు తీసుకువెళ్లినవి కొట్టుకుపోతున్నాయి. మార్కెట్లో హెచ్చుతగ్గులతో కొన్నిసార్లు సరుకులకు సరైన ధరలు రావడం లేదు. ఈ సమస్యలను పరిగణనలోకి తీసుకున్న కేంద్ర ప్రభుత్వం కోతల అనంతరం రైతులు మొత్తం పంటను అమ్ముకునే వరకు పథకం వర్తింపచేయాలని నిర్ణయించింది. భారీ వర్షాలు, వరదలు, పిడుగుపాట్లతో అన్నదాతలు పశు సంపదను కోల్పోతున్నారు. మరో అనుబంధ రంగమైన ఆక్వాకు నష్టం వాటిల్లుతుంది. ఈ నేపథ్యంలో పశుపోషకులు, మత్స్యకారుల నుంచి వచ్చిన వినతుల మేరకు వ్యవసాయ అనుబంధ రంగాల కేటగిరీ కింద పశువులకు, ఆక్వాకు ఈ పథకం అమలు చేయాలని కేంద్రం నిర్ణయించింది. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.